ముఖ్యంగా మనం భారతీయులం, తరువాత తెలుగు వాళ్ళం. మన భారతదేశంలో ఎన్నో భాషలు, ఎన్నో యాసలు. ఇది రకరకాల పూలు పూసినటువంటి అద్భుతమైనటువంటి తోట. ఇందులో అన్ని వర్ణాలు ఉన్నాయి, అన్ని పరిమళాలు ఉన్నాయి. కానీ దేని రంగు దానిదే, దేని పరిమళము దానిదే. మన పూర్వుల శౌర్య ప్రతాపాలను గుర్తు చేస్తూ, మన కవులను కళాకారులను స్మరించుకుంటూ, మనకు మార్గదర్శకత్వం చేసినటువంటి వైతాళికులకు అంజలి ఘటిస్తూ శ్రీ కొండేపూడి లక్ష్మీనారాయణ గారు రాసినటువంటి ఆంధ్ర వైభవం అనేటువంటి అద్భుతమైన గేయమును ఇప్పుడు మీకు ఆలపిస్తున్నవారు Chindada Chinnodu, తెలుగు పండితులు. పాడరావో తెలుగువాడా, పాడరావో కలిమిరేడా, పాడరా మన తెలుగు తేజపు భవ్య చరితల దివ్య గీతం, పాడరా పాడరా పాడరా. పాడరావో తెలుగువాడా, పాడరావో కలిమిరేడా, పాడరా మన తెలుగు తేజపు భవ్య చరితల దివ్య గీతం, పాడరా పాడరా పాడరా. యుగ యుగమ్ముల నుండి బంగారు గంగనిచ్చెడు గౌతమీ నది, యుగ యుగమ్ముల నుండి బంగారు గంగనిచ్చెడు గౌతమీ నది. కోహినూరును కురుల సందున ముడిచి కులికిన కృష్ణవేణి, ఎలుగారతనాల సీమను ఓలలాడిన తుంగభద్రా, సొగసు గూర్చెను తెలుగు తల్లికి, సుఖము గూర్చెను తెలుగు వారికి. పాడరావో తెలుగువాడా, పాడరావో కలిమిరేడా, పాడరా మన తెలుగు తేజపు భవ్య చరితల దివ్య గీతం, పాడరా పాడరా పాడరా.
పాడుచును మన తెలుగు చోదుల ప్రతిభ చాటిన వీరగాథలు, ఆడుచును మన తెలుగు జెండా పరువు నిలిపిన మేలి ఘటనలు, పాడి పంటలు పొంగి పొరలుచు దండిగా మన దేశముండగా, సాగిపోదము తెలుగు చరితను వెలుగు జాడల వేగమనమిక. పాడరావో తెలుగువాడా, పాడరావో కలిమిరేడా, పాడరా మన తెలుగు తేజపు భవ్య చరితల దివ్య గీతం పాడరా పాడరా పాడరా. కదన రంగమునందు మెరసిన కాకతీయుల ఖడ్గతేజం, వదరు శత్రువునెదురు పోరిన వనిత రుద్రమ యుద్ధ పటిమా, కొదమ సింగము పగిది నురికిన బాలచంద్రుని బాహుదర్పం, పొంగ చేయద మేని రక్తం, ఓ పొంగ చేయద నీదు హృదయం. పాడరావో తెలుగువాడా, పాడరావో కలిమిరేడా, పాడరా మన తెలుగు తేజపు భవ్య చరితల దివ్య గీతం పాడరా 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 ఓ తెలుగువాడా. తెలుగు పలుకులు తేనెలొలికెను తిక్కనార్యుని కవితలోనా, రాలు కరిగే త్యాగరాయని రాగసుధలో మునిగి తెనుగు, సొంపుగూర్చెను తెలుగు తల్లికి హంపి నగరపు శిల్ప సంపద, భరతనాట్యపు భంగిమల్లో పల్లవించెను తెలుగు పరువం. పాడరావో తెలుగువాడా, పాడరావో కలిమిరేడా, పాడరా మన తెలుగు తేజపు భవ్య చరితల దివ్య గీతం పాడరా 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 ఓ తెలుగువాడా.
తెలుగు జాతికి నూతన సంస్కృతి తీర్చిదిద్దిన కందుకూరి, తెలుగు భాషను ప్రజల భాషగా చేయపోరిన గిడుగు పిడుగు. తెలుగు జాతికి నూతన సంస్కృతి తీర్చిదిద్దిన కందుకూరి, తెలుగు భాషను ప్రజల భాషగా చేయపోరిన గిడుగు పిడుగు. దేశమంటే మనుజులేనని చాటి చెప్పిన అప్పారాయుడు, తెలుగు తల్లి నోము పంటగ తేజరిల్లిన దివ్యతారలు. పాడరావో తెలుగువాడా, పాడరావో కలిమిరేడా, పాడరా మన తెలుగు తేజపు భవ్య చరితల్ దివ్య గీతం పాడరా పాడరా పాడవు. గనులు నదులు చలములు పసిడి పంటలు వెల్లి విరియు, సిరియు సంపద వెల్లి విరసెడి స్వర్గతుల్యము చేసుకుందము. 6 కోటుల తెలుగు బిడ్డల ముక్త కంఠములొక్క పెట్టునా, జయము జయమని తెలుగు తల్లికి విజయ గీతిక లాలపించగా. పాడరావో తెలుగువాడా, పాడరావో కలిమిరేడా, పాడరా మన తెలుగు తేజపు భవ్య చరితల దివ్య గీతం పాడరా పాడరా పాడరావో తెలుగువాడా. అందరికీ ధన్యవాదములు. మరి ఈ పాట మీరు అందరూ విన్నందుకు మరొక్కసారి మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఈ పాట మీకు నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరి ఈ వీడియోని మరి అన్ని గ్రూపుల్లోనూ ఫార్వర్డ్ చేయండి. ముఖ్యంగా 8వ తరగతి పిల్లలకును TET-DSC prepare అవుతున్నటువంటి అభ్యర్థులకు కూడా ఈ వీడియోని మరి ఫార్వర్డ్ చేయమని మరి మనవి చేసుకుంటున్నాను. మీ Chindada Chinnodu. ధన్యవాదములు.